Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం.
నమస్కారం.
ఈ మనీ టాక్ సిరీస్లో ఇవాళ మళ్ళీ ఇంకొక కోట్ గురించి డిస్కస్ చేద్దాము. ఆ కోట్ ఏంటంటే, డబ్బు సమస్యలు మన వల్ల మొదలై మన వల్లనే అంతమవుతాయి. ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
బ్యూటిఫుల్. ప్రతి మనిషికి రకరకాల డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు లైఫ్లో ఉంటాయి. రకరకాల సమస్యలు.
అవును.
ఒకళ్ళకి సంపాదన సరిపోకపోవడం కావచ్చు, వాళ్ళకి సంపాదించిన డబ్బు నిలబడకపోవడం కావచ్చు, ఇంకోళ్ళకి డబ్బులు అనవసరంగా ఖర్చు అయిపోవడం కావచ్చు, ఇన్వెస్ట్ చేసింది లాస్ కావటం కావచ్చు, లేదా శ్రమకు తగిన సంపాదన రాకపోవడం కావచ్చు, రకరకాల ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి రాకపోవడం కావచ్చు. ఇలా రకరకాల ఆర్థిక సమస్యలు ఉంటాయి. ఈ ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు ఇక్కడ ప్రాబ్లం, మనము ఈ సమస్యలు ఏవైనా కావచ్చు, రకరకాల సమస్యలు. మన జీవితంలో ఒక వంద సమస్యలు వచ్చి ఉండొచ్చు, లేదా వెయ్యి సమస్యలు వచ్చి ఉండొచ్చు. ఈ సమస్యలన్నింటిలో ఒక పర్సన్ కామన్. ఎవరు?
మనం.
మనం. సో మనం ఉన్నాం ఈ సమస్యలన్నింటిలో.
అవును.
ఈ మొత్తం వెయ్యి సమస్యలు కూడా మనం ఉన్నాం.
అవును.
సమస్యలు మారినాయి, మనం అక్కడే ఉన్నాం. So they are coming and going to us, right? అంటే ఇక్కడ ఏం జరిగి ఉండాలి? ఈ సమస్య ఎవరు క్రియేట్ చేసి ఉండాలి?
మనమే క్రియేట్ చేసాం.
మనమే క్రియేట్ చేసి ఉండాలి, అంతే కదా? కాబట్టి కదా మనకు వచ్చింది.
అవును.
కాబట్టి మనకు వచ్చింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ ప్రాబ్లమ్స్ లైఫ్లో వచ్చినప్పుడు మోస్ట్ ఆఫ్ the time ఈ కోట్ రాయటానికి కారణం ఏంటంటే, చాలాసార్లు మనకి లైఫ్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇది మన వల్ల అన్న సంగతి యాక్సెప్ట్ చేయరు. మన వల్ల అన్న సంగతి యాక్సెప్ట్ చేయకుండా ఏం చేస్తారంటే, ఇంకోటి వల్ల వచ్చినాయి, ఇంకోటి వల్ల వచ్చినాయి కాబట్టి దీన్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళది.
వాళ్ళదే.
అంటే ఫర్ ఫర్ సపోజ్ ఒక హస్బెండ్ ఉన్నాడు, హస్బెండ్కి అప్పులైనాయి అప్పులైనాయి ఎందుకు చేయాల్సి వచ్చింది? చేసాడు. ఈయనేమంటాడు, ఇదిగో మావిడే రకరకాల డిమాండ్స్ పెట్టింది, ఆ డిమాండ్స్ ఫుల్ఫిల్ చేయడానికి నేను అప్పులు చేశాను అంటాడు. మా ఆవిడ ఫుల్ఫిల్ చేయడానికి అప్పులు చేశాను. సరే ఇప్పుడు ఏంట్రా? లేదు నా ఈ అప్పులన్నిటి కారణం మా ఆవిడే. సరే అగ్రీడ్. సో దానివల్ల నీకు ప్రాబ్లం వచ్చింది, అగ్రీడ్. దీనికి రీజన్ ఎవరు? మా వైఫ్. సరే ఇప్పుడు ఈవిడ సాల్వ్ చేస్తుందా?
చేయదు.
చేయదు, చేయదు. కానీ వీడి ఎక్స్పెక్టేషన్ ఏంటి? నీ వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి నువ్వే సాల్వ్ చేయాలి.
అవును.
అంటే you are responsible to solve, and I'm not responsible to solve. నీకోసం ప్రాబ్లం వచ్చింది కాబట్టి నువ్వే సాల్వ్ చేయాలి, లేదా నేను సాల్వ్ చేయను, నాకు సాల్వ్ చేయటం నా వల్ల కాదు. సో ఈ పాయింట్ మీద వీళ్ళిద్దరు కొట్టుకుంటారు. సో వైఫ్ ఏమంటది, నేను చెప్పినా అనుకో నువ్వు ఎట్లా చేస్తావు, The point here is, ఆవిడ అడగటం వరకు ఓకే, కానీ ఫైనల్గా దాన్ని యాక్సెప్ట్ చేసింది మీరే కదా, దాన్ని ఓకే చేసింది మీరే కదా, దాన్ని యాక్షన్లో తీసుకొచ్చింది మీరే కదా, ఎగ్జిక్యూషన్ తెచ్చింది మీరే కదా.
హ్మ్.
So you had you are the person creating the problem కదా. So you are the person to solve it కదా.
హ్మ్.
సో ఎవరు సాల్వ్ చేయాలి? ఇప్పుడు ఈ ఫైనాన్షియల్గా అప్పులు వచ్చినాయి, మనం స్టార్ట్ చేసిందని. ఇప్పుడు వైఫే అడిగింది అనుకుందాం, for suppose వైఫే వన్ లాక్ రూపీస్ పెట్టి ఏదో డిమాండ్ అడిగింది, గోల్డ్ ఇదిగో మా పుట్టింట్లో పండగ ఉందో పెళ్ళి ఉందో అది ఉందో ఇది ఉందో, నాకు లక్ష రూపాయలు గోల్డ్ కావాలి, నెక్లెస్ కావాలో ఏదో కావాలంది. అంటే లక్ష ఇప్పుడు రాదనుకోండి, వేరే సంగతి.
హ్మ్.
ఏదో అడిగింది, నీ దగ్గర లేవు, నువ్వు తెచ్చావు, అప్పు తెచ్చి ఇది చేసి ఇచ్చావు.
హ్మ్.
అంటే ఇక్కడ అప్పు ఎవరి వల్ల క్రియేట్ అయింది?
హస్బెండ్ వల్ల.
హస్బెండ్ వల్లే కదా. He had created the
అవును. correct.
right. ఇప్పుడు ఎవరు తీర్చాలా?
ఆయనే తీర్చాలా.
ఆయన్నే తీర్చాలి. ఈమె అడగటం అడిగినా కానీ ఫైనల్గా యాక్షన్లో తీసుకొచ్చింది నువ్వే కదా.
అవును.
ఈమె అడిగితే అప్పు కాలే, తీసుకొస్తే అప్పు వచ్చింది.
తీసుకొస్తే అవ్వచ్చు. <chuckles>
సో అప్పు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందంటే నువ్వు చేసినప్పుడు వచ్చింది, ఈమె అడిగినప్పుడు రాలే.
హ్మ్.
సో ఫైనల్గా నువ్వే కదా యాక్షన్లోకి వెళ్ళింది, కానీ నువ్వే తీసుకొచ్చావు. తీర్చాల్సిన బాధ్యత ఎవరిది? నీదే.
అవును.
ఎవరు చేయగలరు? నువ్వే, ఇంకెవరు చేయలేరు. సో ఈ సమస్యకి ఆది నువ్వే, అంతం నువ్వే.
హ్మ్.
జీవితంలో ఏ ఆర్థిక సమస్య వచ్చినా ఆర్థిక సమస్య రావటానికి ఆది అంటే ఇనీషియల్ విత్తనం వేసి స్టార్ట్ చేసింది మనమే, దాన్ని ఎండ్ చేయాల్సింది కూడా మనమే.
అవును. మనం.
కాబట్టి నీకు లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ప్రతి ప్రాబ్లంలో నువ్వు కనపడతావు.
హ్మ్.
ప్రతి problem you are the common person.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో వైఫ్ అయి ఉండొచ్చు, ఇంకో ప్రాబ్లం వస్తుంది, అక్కడే పిల్లోడు కూతురు కొడుకు అయి ఉంటారు. ఇంకో ప్రాబ్లం వస్తుంది, అక్కడే పేరెంట్స్ అయి ఉంటారు. ఇంకో ప్రాబ్లం వస్తుంది, అక్కడే ఫ్రెండ్ ఉంటాడు. ఇంకో ప్రాబ్లం అక్కడే రిలేటివ్ ఉంటాడు. ఇంకో ప్రాబ్లం వస్తుంది, అక్కడే బాస ఉంటాడు. ఇంకో ప్రాబ్లం అక్కడే సొసైటీ ఉంటుంది. ఇంకో ప్రాబ్లం అక్కడే కరోనా ఉంటుంది.
అవును.
కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిలో కామన్గా మనం ఉన్నాం,
మనమున్నాం. ప్రతి చోట ఉన్నాం.
ప్రతి చోట ఉన్నాం.
<chuckles>
So we have to understand that we are the persons who is creating this problem.
హ్మ్.
ఈ ప్రాబ్లం మనం క్రియేట్ చేస్తున్నాం లేదా మనం స్టార్ట్ చేస్తున్నాం. అంటే ఈ ప్రాబ్లంకి దారి మనం తీస్తున్నాం, అవతల పర్సన్ ఓన్లీ ప్రపోజ్ చేస్తున్నాడు.
అవును.
అంటే సంథింగ్ లైక్ this. ఎట్లా అంటే ఒక చెరువులో మొసళ్ళు ఉన్నాయి, క్రోకోడైల్స్ మొసళ్ళు ఉన్నాయి. నేను మిమ్మల్ని లోపల దూకుతారా అని ప్రపోజ్ చేస్తున్నాను, లేదా ఫోర్స్ చేస్తున్నాను దూకండి అని. దూకండి అని ఫోర్స్ చేస్తున్నాను, బతిలాడుతున్నాను, కన్విన్స్ చేస్తున్నాను, మోటివేట్ చేస్తున్నాను, చాలా చేస్తున్నాను. కానీ దూకింది ఎవరు?
నేను. <laughs>
సో దూకిన తర్వాత మొసళ్ళు ఉన్నాయి కాబట్టి బయటికి రావాల్సింది ఎవరు?
నేనే.
సో ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎలా వచ్చిందైనా, ఎవరి వల్ల వచ్చిందైనా, ఎగ్జిక్యూషన్లో తెచ్చింది మనమే.
అవును.
So that we have to accept it. అరే బాబు, ఈ financial problems వచ్చినాయంటే నా వల్లనే వచ్చినాయి.
ఎవరో సంతకం పెట్టమన్నారు సార్, అంటే జనరల్ నా దగ్గరికి వచ్చేవాళ్ళను, సార్ ఒక ఫ్రెండ్కి గ్యారంటీయర్ సంతకం పెట్టమన్నాడు, పెట్టాను సార్ నేను, వాడు కనిపించట్లేదు, ఇప్పుడు నా అందరూ అప్పు నేను తీర్చాల్సి వస్తుంది. It's commonly happens in our people, ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ నేను చాలా మంచోడిని అనుకునే వాళ్ళందరూ ఇట్లాగే ఇరుక్కుంటారు.
చాలా కామన్. అవును. <chuckles>
ఓకే, సో ఇందులో తమాషా ఏంటంటే నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఫైనాన్షియల్గా దెబ్బతిన్న వాళ్ళు, సార్ నాకు సిగరెట్ అలవాట్లేదు సార్, మందు అలవాట్లేదు సార్, అమ్మాయిలు అలవాట్లేదు సార్, అసలు నాకు పేకాట అలవాట్లేదు, నాకు ఏ చెడ్డ అలవాట్లేదు సార్, ఇంకేమనంటే గట్టిగా మాట్లాడితే వీలైన వాళ్ళకి సాయం చేస్తాను సార్, అదొక్కటి చాలరా,
<laughs>
అదొక్కటి చాలు, ముందు ఏమన్నా ఉన్నా పర్లేదు, ఇదొక్కటి చాలు నీకు లాస్ అవుతుంది.
హ్మ్. అవును.
సో ఇక్కడ ఏంటంటే నేను ప్రమోట్ చేయట్లేదు, అంటే మంచితనం వద్దు అని నేను ప్రమోట్ చేయట్లేదు, కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే మంచితనం యొక్క హద్దు ఎక్కడ, నీ మంచితనం యొక్క కాస్ట్ ఎంత,
హ్మ్.
నీ మంచితనం యొక్క కాస్ట్ ఎంత అంటే నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటూ అవతల వాడిని ఉద్ధరించాల్సినంత మంచితనం నీకు ఏ దేవుడు చెప్పలేదు, ఏ శాస్త్రం చెప్పలేదు.
అవును.
సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవే అన్నాడు. కొంత మానుకోమన్నాడు, మొత్తం మానుకుని ఇంట్లో నీ ఇంట్లో బియ్యం అంతా తీసుకెళ్ళి ఆడికి ఇచ్చేసి వాళ్ళు తింటుంటే ఆహా తోటివాడి కడుపు నిండటంలో ఆనందం ఎక్కువ, బాగుంది.
<chuckles>
ఎన్ని రోజులు
హ్మ్.
ఎన్ని రోజులు? ఒక రోజు, రెండు రోజులు, తర్వాత నీకు ఆకలేస్తుంది, అప్పుడు నువ్వేం చేయాలి, నువ్వు ఇంకోటి దగ్గర అడుక్కోవాలి.
అవును.
So this is what happens అంటే somebody asked you to sign, నిన్ను కొంత వేరేవాడు ఎవడు సైన్ పెట్టమన్నాడు, పెట్టింది ఎవడు?
నువ్వే. కాబట్టి నువ్వే తీర్చాలి.
అంతే కదా. ఎవరో డబ్బులు ఇమ్మన్నారు, ఇచ్చింది ఎవరు? నువ్వే కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవరో నీకు జీతం తక్కువ ఇస్తున్నాడు, ఒక పర్సన్ నాకు యాభై వేలు జీతం, నేను చేసే పనికి యాభై వేలు హక్కు సార్, కానీ మా బాస్ నాకు నలభై వేలు ఇస్తున్నాడు. ఆయన నలభై వేలు ఇస్తున్నాడు, సరే చేస్తుంది ఎవడు?
నువ్వే.
నువ్వే కదా. నీకు యాభై వేలు హక్కు అని తెలిసినప్పుడు నువ్వు నలభై వేలకు నువ్వే ఎందుకు చేస్తున్నావు మరి? నీకేదో ప్రాబ్లం ఉండబట్టి చేస్తున్నావు అక్కడ, అవునా?
అవును.
అంటే రెస్పాన్సిబిలిటీ నువ్వేగా.
అంతే.
ఇక్కడ పాయింట్ ఏంటంటే మన ఆర్థిక సమస్యలు అంటే లైఫ్లో వచ్చి ఎన్ని సమస్యలు ఉన్నా ఆర్థిక సమస్యలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందంటే దానికి ఆది మనమే, అంతం మనమే.
అంతే మనం.
నువ్వు ఈ లోపల ప్రపంచం మొత్తం తిరిగిరా, ప్రాబ్లం నీ దగ్గర స్టార్ట్ అయిన తర్వాత ప్రపంచం మొత్తం తిరిగిరా, ఎండెక్కడ అవ్వాలంటే మళ్ళీ నీ దగ్గర అవ్వాలి.
హ్మ్.
అప్పు నువ్వు చేసావు, తీర్చాల్సింది ఎవరు? నువ్వే తీర్చాలి. ఆటోమేటిక్గా లాస్ట్ వరకు నువ్వే తీర్చాలి. దానికి రెస్పాన్సిబిలిటీ నీదే.
హ్మ్.
సంపాదన పెరగలేదు, రెస్పాన్సిబిలిటీ నీదే. ఆడికి ఇస్తే డబ్బులు రావట్లేదు, రెస్పాన్సిబిలిటీ నీదే. You are the person created.
అంతే.
సంతకం పెట్టు, నువ్వే స్టార్ట్ చేసింది ప్రాబ్లం.
హ్మ్.
ఎవడికో డబ్బులు ఇచ్చి ఆడు ఇవ్వట్లేదు, నువ్వే ప్రాబ్లం క్రియేట్ స్టార్ట్ చేసింది. సో ఇది స్టార్ట్ చేసాము, మనమే స్టార్ట్ చేసాము, మనమే క్లోజ్ చేయాలని తెలుసుకోవడానికి, యాక్సెప్ట్ చేయడానికి నిజంగా గట్స్ కావాలి. ఆ గట్స్ తోటి నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. That is why శాస్త్రం ఏం చెప్తే ధైర్య సాహసే లక్ష్మి అంటే ధైర్యం ఉండాలి నీకు.
హ్మ్.
దాన్ని ఒప్పుకోగలిగే సాహసం అంటే ధైర్యం ఉండాలి. నేను నేనే తప్పు చేశాను, దీన్ని సరిదిద్దుకోగలిగే సాహసం ఉండాలి. ఆ ధైర్యం సాహసం ఉన్నప్పుడు లక్ష్మి నీకు దగ్గరికి వస్తుంది, లేదా రాదు.
<laughs>
అంటే దీన్ని శాస్త్రాన్ని కొంచెం ట్విస్ట్ చేసాం కానీ కంటెంపరీగా ఇప్పటికి ఈ కాలమాన ఈ కాల పరిస్థితులకి అనుగుణంగా చెప్పారు అన్నమాట.
హ్మ్.
సో దాన్ని నాది తప్పు, నేనే స్టార్ట్ చేసి నేనే క్లోజ్ చేయాలి, నేనే ఎండ్ చేయాలి.
అవును.
అంటే ఎవ్ ఎందుకు నేను చెప్తున్నా అంటే ఎవరైతే ఈ రెస్పాన్సిబిలిటీ యాక్సెప్ట్ చేస్తారో, I had seen them sir, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న problems one year two years ఇట్లా ఇట్లా క్లియర్ అయిపోతుంది.
హ్మ్.
బా దీనికో ఎన్ని సంవత్సరాల నుంచి కొట్టుకున్నాను నేను అంటాడు. జస్ట్ లైక్ this అనమాట. The moment he realize that I am the person to solve it,
అవును.
నేను I'm the person to solve it కానీ he looking at outside, సంవత్సరాలు సంవత్సరాలు ఈ జీవితం అయిపోద్ది.
కరెక్టే సార్ మీరు చెప్పేది. నేను కూడా దాంతో రిలేట్ అవ్వగలుగుతున్నాను. చాలామంది ఆడియన్స్ కూడా రిలేట్ అవుతూ ఉంటారు. నిజంగానే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.